బేల మండల కేంద్రంలోని బీసీ గురుకుల పాఠశాలను త్వరలో ప్రారంభించాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. బుధవారం మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ కార్యదర్శి హరీష్ మాట్లాడుతూ బీసీ గురుకుల పాఠశాలను ప్రారంభించకపోవడంతో విద్యార్థులు ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసిన పరిస్థితి నెలకొనుందని పేర్కొన్నారు. జనవరి నెలలో ప్రారంభించాల్సిన బీసీ గురుకుల పాఠశాల అధికారుల కారణంగా ఆలస్యమైందని ఆరోపించారు. విద్యుత్ శాఖ అధికారులు త్వరలో విద్యుత్ సరఫరా ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో ఓం ప్రకాష్, మనోజ్ రెడ్డి, కృష్ణ, రాజు, అనోజ్, సాయి, అశోక్, వంశీ పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఏదైతే బేలాలో బీసీ గురుకులం ఆరు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రారంభించలేదు. ఇది అధికారుల నిర్లక్ష్యమా లేకుంటే ఏదైనా ప్రైవేట్ సంస్థల నిర్లక్ష్యమా? వెంటనే బేలాలో ఉన్న గురుకులంని ప్రారంభించాలి. ఏదైతే కరెంటు సమస్య ఉంది అక్కడ కరెంటు అధికారులు వెంటనే అక్కడ ఉన్న సమస్యను వెంటనే పరిష్కరించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తుంది. భారత్ మాతాకి జై.